పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఈరోజు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారి బర్త్డే సందర్భంగా చిల్పూరు మండలం అన్ని గ్రామాల ముఖ్య నాయకులతో ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది.
కొంచెం గట్టిగా అన్న.
తదనంతరం కిందకి వెళ్ళిన తర్వాత కింద కేక్ కటింగ్ చేసి పండ్ల దానాలు చేయడం జరుగుతుంది.
ఇంకా
ఆరోగ్య ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతాలతో నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ మంచిగా ఉండాలని చెప్పేసి అందరం కోరుకుంటున్నాం.
రైట్.
ఈరోజు శ్రీ పల్లా రాజేశ్వర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన గన్పురం నియోజకవర్గానికి ఇలవేల్పైన శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆయన ఆయురారోగ్యాలతోని సుఖ ఐశ్వర్య ఉండాలని కోరుకుంటూ ఈ మా చిల్పూరు మండల ముఖ్య నాయకుల అందరినీ పిలిపించి ఈ ఈరోజు అర్చన చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కింద కేక్ కట్ చేసి మేము ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
ధైర్య ధైర్య విజయ విజయ అభయ అభయ ఆయు ఆయు ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్య ధనధాన్య పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ దీర్ఘమాయుః. మరుతయేణావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి అనంతం భవతి ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం. వెంకటహరణ గోవింద, వెంకటరమణ గోవింద, వడ్డికాసులవాడ గోవింద. సర్వై చ పూర్వయాచార్యైః సత్కృతాయ.
పక్క పంట ఉంటేనే అప్పుడే వచ్చినావు తాత. చూపెడతా నిన్ను, చూ నిన్ను నేను చూపెడతా, ఆగరాదు. ఓ బ్రదర్, మామా.
ఏ ఇగో ధనాన పక్క జరగాలి, మేము రావద్దా?